Hello friends, we are from Alistar EV. మా ఫామ్ వచ్చేసి Alistar EV ఎలక్ట్రికల్ వెహికల్స్ అండి. లొకేషన్ మన పాత గుంటూరులోని నందివెలుగు రోడ్ లో హుసేనియా మస్జిద్ ఆపోజిట్, అంటే దాని ముందు ఎదురుగా ఉంటుందండి. మా దగ్గర ఎలక్ట్రికల్ వెహికల్స్ లో మొత్తం ఐదు మోడల్స్ వేరియంట్స్ ఉన్నాయి. బేసిక్ మోడల్స్ మాది సింగిల్ లైట్ అండి. దాని తర్వాత సెకండ్ మోడల్ వచ్చేసి డబల్ లైట్ మోడల్ అంటాం. మూడో మోడల్ వచ్చేసి CS2 model అండి. నాలుగోది వచ్చేసి CS3 model అండి. ఐదో మోడల్ వచ్చేసి ESP Q7, అంటే వెస్పా మోడల్ అండి. ఇది వచ్చేసి మా కంపెనీ వచ్చేసి మ్యానుఫ్యాక్చర్ కంపెనీ ఈవీ సన్డాక్ సోలార్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ అండి. మొత్తం ఐదు ఐదు మోడల్స్ ఐదు వేరియంట్స్ లో ఉన్నాయి. ఒక్కో మోడల్స్ లో త్రీ వేరియంట్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. అన్ని మోడల్స్ ఆఫ్ కలర్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి. రెండిట్లో వచ్చేసి మీకు రివర్స్ మోడ్ అనేది అవైలబుల్ గా ఉండిద్ది. ఇంకా రిమోట్ లాకింగ్ సిస్టమ్ ఉండిద్ది. యాంటీ థెఫ్ట్ అలారం ఉండిద్ది. మీరు లాక్ చేసినప్పుడు, రిమోట్ లో లాక్ చేసినప్పుడు ఎవరైనా కదిలించినా కానీ బండి అలారం అనేది మోగుద్ది. తర్వాత digital display, cruise control, anti theft locking system ఇవన్నీ వెహికల్స్ లో కామన్ గా అవైలబుల్ గా ఉండిద్ది. వన్ చార్జ్ లో 60 to 70 kilometers of mileage range ఇస్తుందండి. ఇలాగ మనకి బ్యాటరీ లైఫ్ వచ్చేసి 2.5 ఇయర్స్ వచ్చేసిద్దండి. మేము పెట్టిన వీడియో మీకు కనుక నచ్చితే మీరు మా షోరూమ్ కి విజిట్ చేయొచ్చు, టెస్ట్ డ్రైవ్ కూడా చేయొచ్చు అండి. టెస్ట్ డ్రైవ్ అవైలబిలిటీ కూడా మా అక్కడ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకోటి, ఇప్పుడు న్యూ ఇయర్ ఆఫర్ కింద మేము మా ప్రతి కస్టమర్ కి బేసిక్ మోడల్ వచ్చేసి దాని ప్రైస్ కాస్ట్ వచ్చేసి 48,000 ఉందండి. ప్రతి వెహికల్ మీద 3,000 అనేది ఇన్స్టాంట్ డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. మా దగ్గర బజాజ్ ఫైనాన్స్ కూడా అవైలబిలిటీగా ఉందండి.